వేదిక మీదకి రావాల్సిందిగా
సార్ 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 కొంచెం వెనక్కి రండి సార్. సార్ కొంచెం back sir. Wait wait sir. Sir sir.
Minority మరియు న్యాయశాఖ మంత్రి వర్యులు మినిస్టర్ సార్ గారిని ప్రేమతో వారిని మరి ఆహ్వానించి ఉన్నాం. అదే రీతిగా నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారిని బండి శేషన్న సార్ ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి దశరథ రామిరెడ్డి సార్ గారిని ఐఎస్ఓ మరి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరి ఎలియా గారు సార్ గారిని కూడా వేదిక మీదకి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి మున్సిపల్ కమిషనర్ సార్ గారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి అదే రీతిగా బైబిల్ మిషన్ ఏవో గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రార్థన పూర్వకంగా మనమందరం కూడాను ముందుకు.
మినిస్టర్ గారికి మరి కమిషనర్ గారికి పెద్దలకు సేవకులకు చేరొచ్చిన మీ అందరికీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ పేరట క్రిస్మస్ శుభములు నంద్యాల అధ్యక్ష మండల తరపున మీకు తెలియజేస్తూ ఉంటున్నాను. క్రిస్మస్ అంటే ఆనందం, క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే సమాధానం. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు రాకడకు ముందు దూత వచ్చి, ఇదిగో లోక రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు? లోకములో ఉన్న వారందరి కొరకు. Not only separate people. So లోకానికి ఒక రక్షకుడు ఉన్నాడు, ఆయన యేసు క్రీస్తు. ఆ యేసు క్రీస్తును ధరించినటువంటి మనం, మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. కనుక క్రీస్తు ప్రేమను, క్రీస్తు క్షమాపణను మనము పోలి నడిచినప్పుడు అది మన జీవితాలకు నిజమైనటువంటి క్రిస్మస్. క్రిస్మస్ అనేది సంవత్సరానికి ఒకసారి జరుపుకునే పండుగ కాదు. క్రీస్తును మన హృదయాల్లో జన్మింపచేసుకొని ప్రతి దినము ప్రతి క్షణం క్రీస్తును పోలి జీవించడమే నిజమైనటువంటి క్రిస్మస్. ఆ క్రిస్మస్లో మనమందరం ఉండాలనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం.
మరి ఈరోజు చాలా విషయాలు చెప్పారు. పవిత్ర బైబిల్ శ్లోకాలను పెద్దలు హెచ్చరించడం, మరి భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న సంస్కృతులు ఈ దేశంలో మనలాంటి వారు ఎందరో ఉన్నారు. ఎక్కువగా మీరు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఎక్కువగా మైనార్టీలు ఉన్నారు. మైనార్టీలు అంటే అల్పసంఖ్యాకులు. మన దేశంలో తక్కువ స్థాయిలో తక్కువగా ఉండేవారు ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత జైన్లు, బుద్ధిస్టులు, తర్వాత సిక్కు మతస్థులు. ఈ ఐదు మతాలు కూడా మైనార్టీ మైనార్టీకి సంబంధించినవి. సరే, చాలా వరకు రాజకీయాలు జోక్యం చేసుకోకూడదు, కానీ వారు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా. కర్ణాటక రాష్ట్రంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించినారని చెప్పి చెప్పడం జరిగింది ప్రత్యేకంగా. మరి స్వామినాథన్ అయితే ప్రతి క్యాబినెట్ మీటింగ్ లో కనబడతాడు. క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందంటే స్వామినాథన్ వచ్చినట్లే. ఎందుకంటే అవైలబిలిటీ ఆఫ్ the ministers అందరూ ఉంటారు కాబట్టి ఆ రోజు ఏదో మీ కోసం ప్రత్యేకంగా మన కోసం వారు వచ్చి మన ప్రభుత్వం తరఫున మనకు కావాల్సిన వనరులు కానీ, ప్రభుత్వం తరఫున జరగవలసిన కార్యక్రమాల గురించి కానీ, ఇందాక మీరు అడిగారు, అవన్నీ కావాలంటే పాపం ఉద్యోగం చూస్తాడు ఆయన. ఎందుకంటే మనం దొరుకుతాం కాబట్టి సంతోషం. ఎందుకంటే సాధారణంగా ఖచ్చితంగా నా దగ్గరికి వస్తారు, క్యాబినెట్ మీటింగ్ ఉంది, స్వామి వచ్చారు, ఏం ఎప్పుడు వచ్చామంటే ఎప్పుడు వచ్చాను కాదు. కానీ చాలా విషయాలు, ఎందుకంటే వారు అడిగిన దానికి రెండు వందల యాభై కోట్లు ప్రత్యేకంగా క్రిస్టియన్స్ కోసం కేటాయించాలని చెప్పడం జరిగింది. మరి ఒకసారి స్వామి వస్తే నేను ఎంత కేటాయిస్తాను అని చెప్తే ఆశ్చర్యపోతాను మీరు. నేను మైనార్టీ శాఖకు ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. నేను దాదాపు పాతిక సంవత్సరాల ముందు మనకి అసలు ఏమీ లేదు. అప్పుడు పాల్పియన్ గారు ఉన్నప్పుడు మైనార్టీలకు మసీదులకు చర్చలకు ఇచ్చే ఇవ్వలేదు. మైనార్టీలకు ఇచ్చిన తర్వాత అప్పుడు పాల్పియన్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారు ఆ దగ్గర. సార్ చాలా మంది క్రిస్టియన్స్ కూడా చర్చలు కడుతున్నారు, ఇవ్వాలంటే ఇద్దాం, తప్పకుండా ఇవ్వాల్సింది. ఒక మతానికి ఇచ్చిన తర్వాత ఇంకొకటి ఇవ్వడానికి ఈ శాఖ నుంచి సంబంధించి చెప్పి ఆ రోజు నుంచి కూడా క్రిస్టియన్స్ కోసం చర్చిలు గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా పట్టణ ప్రాంతాలు ఎవరు అడిగారు. ఎందుకంటే రెండు వేల పదహారు పదిహేడులో నంద్యాల ఉండే పెద్ద చర్చల డబ్బులు ఇస్తే రిజెక్ట్ చేశారు. మా మేము చేసుకో మాకు అవసరం లేదన్నారు. బహుశా ఇక్కడ ఉంటే కొంతమంది తెలిసినారు, అది రిజెక్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ భయం ఏమంటే ఇది ప్రభుత్వం ఇస్తే ప్రభుత్వ కంట్రోల్ పోతుందేమో అని చెప్పి ఒక అపోహ వాళ్ళు ఉన్నారు. ఆ అపోహను తొలగించడానికి ఇంతవరకు కూడా సాధ్యపడలేదు. కాబట్టి దీంట్లో ఈ ఏదైతే పాత చర్చిలు పాత పాత చర్చిలకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయో దాంట్లో ప్రభుత్వం ఇంటర్ఫిరెన్స్ కాకూడదని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, క్రిస్టియన్స్ ప్రాపర్టీస్ లో మనకి ఇష్టం లేదు, మనం అందులో తలదూర్చాల్సిన అవసరం లేదు, మనం అన్ని అవసరాలు అంటే పర్చేజ్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. నేను కూడా చెప్పాను, మనకు అవసరం లేదు సార్, అందులో మనం పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మనం చేసిన కార్యక్రమాలు ఏముంటే ఇంకా తప్పకుండా చేద్దాం.